Hello friends, welcome to Devanshika stories వాళ్ళు. ఇప్పుడు మీరు వినబోతుంది వరూధిని పరిణయం స్టోరీలోని యాభై ఆరో భాగం. అప్పుడే బయటికి వెళ్ళి ఇంట్లోకి వస్తున్న రామయ్య గారు పార్థు అరుపులకి కంగారుగా ఏం జరిగిందన్నట్టు చూస్తుంటే రోహన్ పైకి లేచి హాయ్ బ్రో అంటూ పళ్ళన్నీ బయట పెట్టి చేయి ఊపుతూ వరూధిని ఇక్కడికి వచ్చిందని తెలిసి తనతో నువ్వు తనతో మాట్లాడాలని ఇంత దూరం రెక్కలు కట్టుకుని మరీ ఫ్లైట్లో దిగి వచ్చేశాను బ్రో. చాలా కష్టపడి వరూధిని ఇల్లు కనుక్కొని వచ్చాను. ఇంతకి నువ్వేంటి బ్రో ఇక్కడ? నాకు చిన్న ఇన్ఫర్మేషన్ అందింది, నువ్వు వరూధిని వదిలేసావంట కదా, నిజమేనా అని అడిగాడు వెటకారంగా నవ్వుతూ. పార్థు వరూధిని వైపు చూస్తే వరూధిని కంగారుగా రోహన్ గారు ఇక ఆపండి మీరు అని అరుస్తున్న రోహన్ పట్టించుకోనట్టే పార్థు వైపు చూసి మొహం తిప్పేశాడు. అప్పటికే పార్థు పిడికిలి బిగుసుకుని చాలా గట్ బిగుసుకుని ఉంది చాలా గట్టిగా. అదంతా చూస్తున్న రామయ్య గారు కంగారుగా రోహన్ అని అంటున్నే అంటుంటే తాతయ్య గారు వచ్చారా, రండి మీతో చాలా ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి, అది కూడా నా లైఫ్ మ్యాటర్ అని అన్నాడు. ఇంతలో బయట నుంచి పక్కింటి ఆవిడ వరూధిని అని మరోసారి పిలిచారు. వరూధిని విసుగ్గా వాళ్ళ వైపు చూస్తూ బయటికి వెళ్ళిపోతుంది. పార్థు అదే కోపంతో రోహన్ వైపు చూస్తూ ఏం లైఫ్ మ్యాటర్ మాట్లాడాలేంటి, వరూధిని వదిలేస్తాను వదిలేశాను అనుకుని మళ్ళీ వరూధిని లైఫ్లోకి రావాలని అనుకుంటున్నావా? కొంచెం కూడా సిగ్గులేదా? తనకి నువ్వంటే ఇష్టం లేదని ఎన్నిసార్లు చెప్పింది, అయినా పదే పదే తన వెనక పడుతున్నావంటే నిన్ను ఏమనుకోవాలి అని అరుస్తూ రోహన్ దగ్గరికి వచ్చాడు పార్థు. రోహన్ కళ్ళు పెద్దవి చేసి పార్థు వైపు చూస్తూ మనసులో వీడికి ఇలా అర్థమైందా అని అనుకుంటూ ఉండగానే శ్రావ్య మీరు చాలా తప్పుగా మాట్లాడుతున్నారు, ఇలా మాట్లాడటం భావ్యం కాదు అంటూ నిజం చెప్పేలోపు రోహన్ తన చేతిని పట్టుకొని ఆపి అవును అయితే ఏంటి, నీకు ఎలానో వరూధిని అవసరం లేదు, తనకి మంచి లైఫ్ ఇవ్వాలని నేను అనుకుంటున్నాను, తప్పేం లేదు కదా. నేను ఫస్ట్లోనే చెప్పాను తనంటే నాకు చాలా ఇష్టమని, మరి ఆ ఇష్టాన్ని పెళ్లి రూపంలో మార్చుకోవటంలో ఇక్కడ నాకే తప్పు కనిపించటం లేదు. ఏం తాతయ్య మీకేమైనా అభ్యంతరమా అని అంటున్నప్పుడే లోపలికి వచ్చింది వరూధిని.
రోహన్ మాటలు విన్న వరూధిని పళ్ళు కొరుకుతూ రోహన్ వైపు చూస్తుంటే పార్థు అంతకంటే కోపంగా రోహన్ వైపు చూస్తూ ముందు వెనక ఆలోచించకుండా రో రోహన్ ముక్కు మొహం ఏకం చేశాడు ఒక్క దెబ్బకి. దెబ్బకి ఇల్లు మొత్తం రోహన్ అమ్మ అన్న అరుపు వినిపిస్తే శ్రావ్య కంగారుగా రోహన్ అంటూ పార్థు గుండెల మీద చేయి వేసి వెనక్కి తోసింది. పార్థు వెంటనే ఏయ్ చిచి అంటూ తనే వెనక్కి జరిగాడు. శ్రావ్య చేసిన తోసిన తోపుడికి ఇంచు కూడా జరగకపోవటం వలన. పార్థు మొహం వికారంగా మారటం చూసిన వరూధిని పెదవుల మీద చిన్న చిరునవ్వు వచ్చింది. కానీ అది వెంటనే చెరిపేస్తూ, మీరేంటి ఇంకా ఇక్కడే ఉన్నారు? మీకోసం ఇప్పుడే ఆ అమ్మాయి వచ్చి నీ భర్త లేడా, నన్ను కలుస్తానని చెప్పాడు అని సిగ్గుల మొగ్గవుతూ మరీ పిలిచింది. ఊరి చివర చెవరు చెరువు గట్టు దగ్గర ఎదురు చూస్తానని మరీ మరీ చెప్పింది. పైగా చిలకపచ్చ రంగు ఓని, రాణి కలర్ లంగా అండ్ జాకెట్ కట్టుకొని ఎంత అందంగా రెడీ అయిందో తెలుసా? వెళ్ళండి వెళ్ళండి, మీకు అలాంటి అమ్మాయిలంటే ఇష్టం కదా అని సాగదీస్తూ అంది వరూధిని వెటకారంగా. వరూధిని మాటలు అక్కడ ఎవరికీ అర్థం కాకపోవటంతో రోహన్ ముక్కు దగ్గర బ్లడ్ కారుతూ ఉంటే కర్చీఫ్ పెట్టిన శ్రావ్య, ఏం మాట్లాడుతున్నావు వరూధిని, మాకేమీ అర్థం కావట్లేదు. ముందు నీ భర్తని కంట్రోల్ చేయి, చూడు రోహన్ని ఎలా కొట్టాడో, బ్లడ్ కారుతుంది అని అంటే వరూధిని తనతో వెటకారం ఎక్కువయ్యి మాటలు వరదలు దాటి తనకి తానే దెబ్బలు తగిలించుకున్నాడు. ముందు వెనక చూసుకోకపోతే ఇలానే రక్తాలు కారుతాయి అనుకుని, అవును ఎందుకు పార్థు గారు రోహన్ గారిని కొట్టారు? పాపం నా కోసం అమెరికా నుంచి వచ్చారు తెలుసా? అయినా ఆయన మీలా అస్సలు కాదు, ఫ్రెండ్షిప్కి చాలా వాల్యూ ఇస్తారు, ఫ్రెండ్స్కి తోడుగా నిలబడుతున్నానంటున్నారు అని అమాయకంగా మొహం పెట్టి సాగదీస్తూ అంది. అప్పటికే పార్థు మొహం రెడ్ చిల్లీ పేస్ట్ వేసుకొని రక్తం బయటికి పొంగుతుందా అన్నట్టు తయారైతే పిడికిళ్ళు మాత్రం అంతకంతకు బిగుసుకుపోతూ గాలి కూడా ఆడక ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉంది. కానీ నోరు మాత్రం మెదపకుండా కాల్చేసేలా వరూధిని వైపు చూస్తూ ఉన్నాడు.
వరూధిని మాత్రం పార్థు చూపులు కనీసం పట్టించుకోకుండా భుజాలు ఎగరేసి, సరేలే ఇదంతా మనకెప్పుడు ఉండేదే కదండి, వెళ్ళండి వెళ్ళండి, అసలే డేట్ ప్లాన్ చేసుకున్నారు, లైఫ్లో ఫస్ట్ టైం మీ డేట్ సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని అంది. ఏంటి డేటా అని రోహన్ షాక్ అయి కళ్ళు పెద్దవి చేస్తే డేట్ అంటే ఏంటో తెలియని రామయ్య గారు కన్ఫ్యూజింగ్గా మొహం పెడితే శ్రావ్యకి భూగోళం మొత్తం కళ్ళ ముందు కదిలిందా అన్నట్టు అనిపించింది వరూధిని మాటకి. వరూధిని మనసులో నవ్వుకుంటూ బయటికి మాత్రం అమాయకంగా మొహం పెట్టి మనసులో నన్ను ఉడికించటానికి ఎన్ని ప్రయత్నాలు చేస్తారో చేయండి, నేను కూడా చూస్తాను. ఎదురుగా ఉన్న శ్రావ్య మీ డ్రెస్ మీద టచ్ చేస్తేనే చీ అన్నారు, అటువంటిది డేట్కి వెళ్ళి పరాయి అమ్మాయిని టచ్ చేస్తారంట అని ఎగాదిగా పార్థు వైపు చూస్తూ, మీరు కూర్చోండి నేను వెళ్ళి ఐస్ క్యూబ్స్ తీసుకువస్తాను అని పక్కింట్లోకి వెళ్ళింది వాళ్ళింట్లో ఫ్రిడ్జ్ లేకపోవటంతో. వరూధిని వెళ్ళిపోగానే పార్థు రోహన్ తెచ్చుకున్న ఎయిర్ బ్యాగ్ పట్టుకొని అన్నీ మూసుకొని బయటికి పోండి, ఈ ఇల్లు నాది, నా ఇంట్లో మీరు ఉండటానికి వీల్లేదు అంటూ రోహన్ చేతిని పట్టుకుని లాక్కెళ్తూ ఉంటే శ్రావ్య రోహన్ చేతిని పట్టుకొని బాబు పార్థు బాబు ఆగు అంటూ వెనకే పరిగెత్తారు రామయ్య గారు. ఇక పార్థు ఎవరిని పట్టించుకోకుండా రోహన్ ఎయిర్ బ్యాగ్ బయట విసిరేసి రోహన్ని కూడా బయటికి పంపేలోపే వరూధిని పరిగెత్తుకుంటూ లోపలికి వచ్చి ఏం చేస్తున్నారు మీరు అంటూ రోహన్ చేతిని పట్టుకొని లోపలికి తీసుకువెళ్ళింది. దెబ్బకి పార్థు ఆ అని గట్టిగా అరుస్తూ శ్రావ్య వైపు కొట్టేలా చూస్తుంటే శ్రావ్య భయపడిపోయి నేను కాదు నేను కాదు తీసుకువెళ్ళింది వరూధిని అని ఒక అడుగు వెనక్కి వేసింది పార్థు కళ్ళల్లో ఎర్రని జీరాలు చూసి. పార్థు లోపలికి వెళ్ళేసరికి వరూధిని ఒక కర్చీఫ్లో ఐస్ ముక్కలు వేసి రోహన్ చేతిలో పెట్టి మీ ముక్కుకి పెట్టుకోండి, పెయిన్ కొంచెం తగ్గచ్చు అని జాలిగా చెప్తుంటే రోహన్ చిరునవ్వుతో వరూధిని వైపు చూస్తూ సరే అన్నట్టు తల ఊపి ముక్కు దగ్గర పెట్టుకున్నాడు ఆ కర్చీఫ్ని. అది చూసిన పార్థు పెద్ద పెద్ద అడుగులతో వరూధిని దగ్గరికి చేరి, ఇంత కన్సర్న్ ఎప్పుడు నా దగ్గర మాత్రం ఎందుకు చూపించలేదు వరూధిని? అంతెందుకు, నిన్న నా వీపు మీద చాలా గట్టి దెబ్బ తగిలింది అంటూ బ్యాక్ సైడ్ షర్ట్ పైకెత్తి ఇప్పటికీ తగ్గని ఎర్రని వాతని చూపించి, దీని గురించి ఎందుకు అడగలేదు అంటే నేనంటే నీకు ఇష్టం లేదని ఇండైరెక్ట్గా చెప్తున్నట్టే కదా. వావ్, నిన్న రాత్రి ఒక మాట, ఇప్పుడు నీ చేష్టలు మరో మాట చెప్తున్నాయి. వీటిల్లో ఏది నిజం? చాలా బాగుంది వరూధిని, నీ మాటలు చేష్టలు వాటి అర్థాలు అని చప్పట్లు కొడుతూ చెప్పగానే వరూధిని మనసు చివుక్కుమని బాధగా పార్థు వైపు చూసింది. అప్పటి వరకు పార్థు గురించి, పార్థుకి తగిలిన దెబ్బ గురించి తనకి తెలియకపోవటం వలన. ఇంతలో రోహన్ భుజాలు ఎగరేస్తూ, నువ్వు కరెక్ట్గా చెప్పావు బ్రో, నువ్వు తనని బాధ పెట్టావు కదా, అందుకే తను నీతో ఉండాలనుకోవటం లేదు. కాబట్టి నీ గురించి ఆలోచించటం మానేసి ఉండుండొచ్చు, అంతే కదా వరూధిని అని అంటే పార్థు తన చేతిని రోహన్ గొంతు దగ్గర పెట్టి, నీ నాలుక జాగ్రత్త, తప్పుగా మాట్లాడిందంటే కట్ చేస్తాను ఆ నాలుకని అని ఆవేశంగా అరిచి వరూధిని వైపు చూడగానే వరూధిని బాధగా, నాకు మీకు దెబ్బ తగిలినట్టు తెలియదు పార్థు గారు, అందుకే చూడలేదు, మీరు కూడా నాతో చెప్పలేదు కదండి అని అంటే, వీడు చెప్పాడా నీతో దెబ్బ తగిలిందని? మరి వీడికి ఎందుకు ఓ పరిగెత్తుకుంటూ వెళ్ళి పక్కింట్లో నుంచి ఐస్ క్యూబ్స్ తీసుకువచ్చి మరీ చేతిలో పెట్టావు? అంత కన్సర్న్ ఉందా వీడి మీద నీకు? లేదంటే వీడన్నట్టు వీడిని ఇష్టపడుతున్నావా అని అర అడగానే వరూధిని చురుగ్గా చూసింది పార్థు వైపు. ఆ చూపుకి పార్థు సైడ్ స్మైల్తో, ఏంటి ఆ చూపు? నేను అన్న దాంట్లో తప్పేముంది? మొగుడికి దెబ్బ తగిలిందని తెలియదు, నీకోసం ఆ ప్రెసిడెంట్ ఇంటికి వచ్చి మరీ ఫైట్ చేశాడన్న కన్సర్న్ లేదు, పైగా నేను నిన్నేదో చేసినట్టు మాటలు ఒకటి అని అరిచి, మర్చిపోయా, నువ్వు చెప్పిన అమ్మాయి చెరువుగట్టి దగ్గర వెయిట్ చేస్తుందన్నావు కదా, వెళ్తున్నా బాయ్, కుదిరితే ఆ అమ్మాయిని లైఫ్ లాంగ్ సెట్ చేసుకుంటా అని సీరియస్గా చెప్పి బయటికి వెళ్తుంటే, బ్రో బ్రో ఆగు నేను వస్తున్నాను అంటూ ముక్కు దగ్గర ఐస్ క్యూబ్స్ పెట్టుకుంటూనే బయటికి పరిగెత్తాడు రోహన్ పార్థు వెనకే. పార్థు వెళ్ళిపోగానే వరూధిని బాధగా మిగిలిపోతే రామయ్య గారు వరూధిని భుజం మీద చేయి వేసి, పార్థు బాబు గురించి ఆలోచించాలనుకోవట్లేదు కదా వరూధిని నువ్వు, ఇంకెందుకు ఆ బాబు అన్న మాటలు మనసుకు తీసుకోవటం, వదిలే, నువ్వు స్కూల్ నీకు స్కూల్కి టైం అవుతుంది కదా వెళ్ళు అని అన్నారు. ఇక శ్రావ్య అటువైపు వెళ్ళిన రోహన్ ఇంట్లో ఉన్న వరూధిని మార్చి మార్చి చూసి బిక్కమొహం వేసుకుని మనసులో, ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలి, ఇద్దరూ నన్ను వదిలేసి వెళ్ళారు కదా అని అనుకుంది.
వరూధిని కన్నీళ్లు తుడుచుకొని, మధ్యాహ్నం త్వరగా వస్తాను తాతయ్య, మీరు వంట పని పెట్టుకోకండి అని శ్రావ్య వైపు చూస్తూ, నాతో వస్తావా అంటే ఇక ఎక్కడికి వెళ్ళాక తె వెళ్ళాలో తెలియక ఒంటరిగా ఉండలేక సరే అన్నట్టు తల ఊపి వరూధినితో పాటు బయటికి నడిచిన శ్రావ్య, నువ్వింకా పార్థు గారిని ప్రేమిస్తున్నావా వరూధిని అని అడిగింది. కాదు, ఆరాధిస్తున్నాను. నిజంగా ఆయన మీద నాకు కోపం పోలేదు, నా విషయంలో ఆయన ప్రవర్తించిన తీరుకి. అలా అని ఆయన్ని కాకుండా మరొకరిని నా జీవితంలోకి రానిచ్చే ఆలోచన నాలో లేదు. నా భర్తగా ఎప్పటికీ పార్థు గారే ఉంటారు. నా భర్తగా పార్థు గారిని ఎప్పటికీ ఆరాధిస్తూనే ఉంటాను అని అంది వరూధిని పెదవుల మీద విరక్తితో కూడిన నవ్వుతో. కానీ పార్థు నీ మెడలో తాళి తెంచి ఏ సంబంధం లేదని తెగేసి చెప్పి బయటికి పంపించాడంట కదా. అలా చేస్తున్నప్పుడు నువ్వు ఎదురు తిరగాల్సింది కదా, నీ హక్కు కోసం పోరాడాల్సింది కదా. నార్మల్ ఆడపిల్లలా ఎందుకు బయటికి వచ్చేశావు? చాలా తప్పు చేశావు వరూధిని. భర్త ఆవేశంలో మాటలంటే మనం బయటికి పోకూడదు, వాళ్ళ తప్పు మనం తెలియజేయాలి అని అంది శ్రావ్య. శ్రావ్య మాటలకు వరూధిని అదే విరక్తితో కూడిన నవ్వుతో, నీకు పెళ్ళై రోహన్ నీ విషయంలో ఇదే ఆవేశంలో ప్రవర్తించినప్పుడు ఇదే మాట చెప్పు నాతో, అప్పుడు వింటాను నేను అని చెప్పి చకచకా నడుస్తూ స్కూల్కి చేరింది. అప్పటికే లేట్ అవ్వటంతో. ఇక ఇక్కడ రోహన్ పార్థు వెనక వెళ్ళేసరికి పార్థు అప్పటికే వీధిలోకి వెళ్ళిపోవటంతో పాటు పెద్ద పెద్ద అడుగులతో సీరియస్గా నడుస్తూ ఉంటే వెనకే పరిగెడుతూ వెళ్ళిన రోహన్, బ్రో ఆగు, నేను వస్తున్నా ఉండు, నీతో చాలా ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి, ఇప్పుడు గొడవలు వద్దు పద అంటూ ఆ దారి వెంట ఇల్లు దాటిపోయి పొలాలు వచ్చిన దగ్గర నుంచి కూడా ఇంకొంచెం ముందుకు వెళ్ళేసరికి చెరువు కనిపించటంతో అక్కడికి వెళ్ళాక చేతులు కట్టుకొని పార్థు వైపు సూటిగా చూస్తూ, నువ్వు వరూధినిని ప్రేమిస్తున్నావా బ్రో? నిజం చెప్పు, అందుకే కదా ఇక్కడికి వచ్చావు, తనని తిరిగి నీ జీవితంలోకి తీసుకువెళ్ళటానికి అని ఎగ్జైట్మెంట్ ఆపుకుంటూ అడిగాడు రోహన్. పార్థు విసుగ్గా రోహన్ వైపు చూస్తూ, నేను ఎందుకు వస్తే నీకెందుకు, నువ్వు మాత్రం వరూధిని తీసుకువెళ్ళటానికే కదా వచ్చావు, పైగా నీ ఫ్రెండ్ని, అది కూడా చిన్నప్పటి బెస్ట్ ఫ్రెండ్ని కూడా లాక్కొచ్చావు అని అంటుంటే రోహన్ చిన్నగా నవ్వుకుంటూ, నా విషయం పక్కన పెట్టు బ్రో, నువ్వు నీ గురించి చెప్పు. నీ ఆవేశంతో వరూధిని మెడలో ఉన్న తాళిని తెంచి దేశం కాని దేశంలో ఒంటరిగా వదిలేసి నువ్వు తిరిగి వరూధిని కోసం ఎందుకు వచ్చావు?
వచ్చిన వాడివి నీ పని నువ్వు చూసుకోకుండా తననెందుకు ఇరి ఇరిటేట్ చేస్తున్నావు? ఇప్పటికిప్పుడు నేను వరూధిని అంటే ఇష్టం అంటే నీకెందుకు ఇంత కోపం వస్తుంది? అసలు నీ మనసులో ఏముంది బ్రో? చెప్పొచ్చు కదా, నాతో పంచుకోవచ్చు కదా. నేనేమీ నీకు చెడు చేసేవాడిని కాదు కదా, నా గురించి నీకు పూర్తిగా తెలుసు కదా అని అన్నాడు భుజం మీద చేయి వేసి. నేను ఆదిత్యకి తాతయ్యకే చెప్పలేదు, నీకు చెప్తానని ఎక్స్పెక్ట్ చేస్తున్నావా అని ఎగాదిగా రోహన్ని చూస్తూ వెటకారంగా అన్నాడు పార్థు. అయితే నేను వెళ్ళి వరూధిని తిరిగి అమెరికా తీసుకువెళ్ళిపోతాను. ఎలానో తను సింగిల్ కాబట్టి నాతో తీసుకువెళ్తే కనీసం మింగిల్ అవ్వటానికి ట్రై చేస్తుంది కదా అని రోహన్ పార్థుని ఉడికించటానికి ఒక అడుగు ముందుకు వేయగానే పార్థు కోపంగా రోహన్ షర్ట్ వెనుక కాలర్ పట్టుకుని ఎత్తి చెరువులో పడేయటంతో రోహన్ గట్టిగా అరుస్తూ, ఏంది బ్రో ఇలా చేశావు అని అరిచాడు. పార్థు చేతులు కట్టుకొని సూటిగా రోహన్ వైపు చూస్తూ ఉన్నాడు, చాలా సీరియస్గా, ఒక్క మాట కూడా మాట్లాడకుండా. ఓకే ఓకే బ్రో, నీ కోపం నాకు అర్థమయ్యింది. నువ్వు వరూధిని నేను ప్రేమిస్తున్నాను కానీ నువ్వు వరూధిని ప్రేమిస్తున్నావు కానీ ఒప్పుకోవు, తనని యాక్సెప్ట్ చేయవు. కానీ తను మాత్రం ఎవరి దగ్గర ఎవరికి దగ్గర కాకూడదు, ఎవరిని చూడకూడదు, నీతోనే జీవితాంతం ఉండిపోవాలి, అది కూడా దూరంగా, అంతే కదా అని చెరువులో స్విమ్ చేస్తూ అడిగాడు రోహన్. కరెక్ట్, దాని జీవితం నాతో ముడిపడింది కాబట్టి అది చచ్చినా బ్రతికినా నాతోనే అవ్వాలి. మధ్యలో నీలాంటి తుప్పాసుగాళ్ళు వచ్చి నువ్వు నువ్వురా నాతో అని అంటే చేయి కలిపి పద వచ్చేస్తాను అనేలాగా ఉండకూడదు అని వేలు చూపిస్తూ వార్నింగ్ టోన్లో చెప్పి వెనక్కి తిరగగానే, wow what a logical take a what a logic, take a bow bro అని చెరువులో నుంచి బయటకు వచ్చిన రోహన్ సలాం చేసినట్టు వంగి పెట్టగానే పార్థు విసుగ్గా, నీ నాటకాలు ఆపి వచ్చిన దారినే తిరిగి వెళ్ళిపో రోహన్, అదే నీకు నీ శరీరానికి చాలా మంచిది. కాదని వరూధిని వరూధిని వెనక కుక్క పిల్ల దాని తోక ఆ తోకకున్న ఈక అంటూ తిక్కవాగుడు వాగి నా చేతికి పని చెప్పకు అని వార్నింగ్ టోన్లో చెప్పాడు. Wow what a rhyming bro, భలే ఉంది రైమింగ్ మాత్రం. అది సరే కానీ ఇంతకీ వరూధినిని నువ్వు ప్రేమిస్తున్నావా లేదా? ఇది మాత్రం చెప్పలేదు. చెప్తే నా మనసులో ప్రింట్ దిగిన వరూధిని రూపాన్ని చెరిపేసుకుంటాను కదా ప్లీజ్ ప్లీజ్ చెప్పు బ్రో, చెప్పు అని ఇరిటేట్ చేశాడు రోహన్. రోహన్ పెట్టిన ఇరిటేషన్కి పార్థు కోపంగా తన చేతికి పట్ చేతిని పట్టుకున్న రోహన్ చేతిని విదిలించి కొట్టి, అమెరికాలో వదల్లేదు, ఇక్కడ వదల్లేదు, అసలు నువ్వెందుకురా ఇక్కడికి వచ్చావు, పో ఇక్కడి నుంచి నీ ఇంటికి అని అరుస్తుంటే, నువ్వు నిజం చెప్పు బ్రో, నేను వెళ్ళిపోతానని చెప్తున్నాను కదా, నువ్వు వరూధిని ప్రేమిస్తున్నానంటే నేను ఇప్పుడే టాటా బాయ్ బాయ్ చెప్పి అమెరికా వెళ్ళగానే నన్ను ప్రేమిస్తున్న శ్రావ్యని పెళ్లి చేసుకుంటాను. ప్లీజ్ ప్లీజ్ చెప్పు బ్రో, నాకు ఈ ఎగ్జైట్మెంట్ ఆగటం లేదు అని బ్రతిమలాడాడు. వదలని జిడ్డులా పట్టుకున్న రోహన్ని చూసి పార్థు చిరాకుగా, అవును నా పెళ్ళాన్ని నేను ప్రేమిస్తున్నాను, అయితే ఏంటి నీకు? అది నా సొంతం. ఏ క్షణమైతే నా చేత తాళి కట్టించుకొని నా జీవితంలోకి వచ్చి నాకు మరోసారి ప్రేమని రుచి చూపించిందో అది నాకు మాత్రమే సొంతం. నీలాంటి వాళ్ళు మధ్యలో వచ్చి లాక్కెళ్ళిపోతాను అంటే చేతులు కట్టుకొని చూస్తూ ఊరుకుంటాను అనుకుంటున్నావా? చెప్పాను కదా, అది చచ్చినా బ్రతికినా నాతోనే. అది ఏడ్చినా నా వల్లే కావాలి, నవ్వినా నా వల్లే కావాలి, దాని ప్రతి ఎమోషన్ నా వల్లే రావాలి. ఆఖరికి ముద్దు చేయాలన్న ఎమోషన్తో సహా ముద్దు చేయాలన్న ఎమోషన్తో సహా. అర్థమైందా? ఇకపో, నీకు కావాల్సిన సమాధానం దొరికింది కదా అని అరిచాడు. నేను వెళ్తా కానీ నాకు నువ్వు చెప్పింది సరిగా అర్థం కాలేదు బ్రో. ఇంత ప్రేమ పెట్టుకొని ఎందుకు వరూధిని అంత దారుణంగా అవమానించి టైం కాని టైంలో బయటికి గెంటేశావు? ఆల్రెడీ ఒకసారి ఆ టైంలోనే తన జీవితంలో మర్చిపోలేని రోజుగా మార్చింది అన్న విషయం మర్చిపోయావా? లేదంటే నీ ఆవేశంలో తన ఆడపిల్ల అన్న విషయం మర్చిపోయావా? తనని చాలా హర్ట్ చేశావు బ్రో. You know what, ఆడపిల్లల దృష్టిలో తాళికి చాలా వాల్యూ ఉంటుంది. ఈ ఆడవాళ్ళు మొగుడికి వాల్యూ ఇచ్చినా ఇవ్వకపోయినా తాళికి మాత్రం చాలా వాల్యూ ఇస్తారు. అది పొరపాటున పక్కకి తిరిగినా సరే అయ్యో అంటూ ఏం జరుగుతుందో ఏమో అనుకుంటూ పూజలు వ్రతాలు అంటూ ఏవేవో చేస్తూ మన కోసమే బ్రతుకుతారు. అటువంటి వాళ్ళని హర్ట్ చేయొచ్చా బ్రో? నువ్వే చెప్పు. నువ్వు వరూధిని చాలా బాధ పెట్టావు. పైగా ఇక్కడికి వచ్చి కూడా తనని బాధ పెడుతూనే ఉన్నావు. అసలు నీకేం కావాలి బ్రో? తన సంతోషమా ఏడుపా? నాకైతే ఏమీ అర్థం కావట్లేదు నీ ఇంటెన్షన్ అని అరిచాడు ఈసారి రోహన్ విసుగ్గానే.
పార్థు వెనక్కి తిరిగి చెరువు వైపు చూస్తూ తన మనసులో మాటలు ఎందుకు రోహన్తో చెప్పాలి అనిపించి, ఇక్కడికి వచ్చే ముందు వరకు వరూధినిని ఎలా అయినా నాతో తీసుకువెళ్ళిపోవాలని అనుకున్నాను రోహన్, బట్ ఇక్కడికి వచ్చాకే తెలిసింది. ఏం తెలిసింది పార్థు బాబు, నాకు కూడా చెప్పు. Thank you for listening and please like, share, comment and subscribe.